RGR 9 NEWS కి స్వాగతం.
పార్థసారథి గారికి, అదేవిధంగా ఆదోని నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి తపన పడుతున్నటువంటి వ్యక్తి, ఆదోని నియోజకవర్గంలో పేద బడుగు బడిగిన వర్గాలకు అండగా నిలబడాలనేటువంటి తపన పడుతున్నటువంటి వ్యక్తి న్యాయకారు మల్లప్పన్న గారికి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామీణ పట్టణాల నుంచి తరలి వచ్చినటువంటి మా కొదమ సింహం లాంటి మా జన సైనికులందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఒక్కసారి మనం చూస్తున్నట్లయితే ఆదోని నియోజకవర్గంలో వైసీపీ కోటలు పీటలు పారేలా ఈరోజు మూడు పార్టీలు కలిసి ఈ యొక్క రాక్షసి ప్రభుత్వాన్ని అంతమందించడమే లక్ష్యంగా మూడు పార్టీలు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఈరోజు మూడు పార్టీల పొత్తులో భాగంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి నాయకత్వంలో డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించుకోవటానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నట్లయితే మరి నియోజకవర్గంలో అదేవిధంగా జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఒకటే లక్ష్యం. ఆ లక్ష్యమే వైసీపీని ఓడగొట్టడమే జన సైనికుడి యొక్క లక్ష్యం, ఈ మూడు పార్టీల యొక్క లక్ష్యం అనేటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు గ్రామ స్థాయిలో నుంచి నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి జన సైనికుడు కూడా మల్లప్పన్న గారి నేతృత్వంలో, మల్లప్పన్న గారి నాయకత్వం నియోజకవర్గ ప్రజలను ఈ వీడియో ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాను. మరి ఈ రోజు ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తారు. మరి మీరు ఒక్కటే ఎమ్మెల్యే గారిని అడగండి, ప్రజలు అడగాలి, ప్రశ్నించాలి. మరి ఈ రోజు ఎమ్మెల్యే గారు ఇంటికి వచ్చిన తర్వాత ప్రజలుగా మనం ఒక్కటే ఎమ్మెల్యే గారిని నిలదీయాలి. ఏమని తెలుసా? ఏమని అడగాలంటే ఓటు అడగటానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారిని, స్థానిక వైసీపీ నాయకుల్ని అడగాల్సింది ఒక్కటే, ఓటు వేయండి అమ్మా అంటే, అయ్యా కనీసం వారం రోజులైతే కూడా మా ఇంటికి నీళ్లు రావట్లేదు, ఏ ముఖం పెట్టుకొని మమ్మల్ని ఓట్లు అడగటానికి వస్తారని చెప్పి ప్రజలు నిర్లక్ష్యంగా వాళ్ళని ప్రశ్నించాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా ఈ రోజు రేయనక పగలనక జెండనక పాము కాట్లకు గురై ఎదురు దెబ్బలకయ్యారై కనీసం రైతన్నలు పండించినటువంటి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించలేనటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పి నేను ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాను. మరి గ్రామంలో చూసుకున్నట్లయితే రోడ్లు, మరి అదే విధంగా గ్రామంలో ఒక్క రోడ్డు వేయలేనటువంటి పాపాన పోలేదు వైసీపీ ప్రభుత్వం. అవునా కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మరి ఈ రోజు వైసీపీ కోటలు ఆదోని నియోజకవర్గంలో బద్దలయ్యేలా కూటమి ప్రభుత్వాన్ని డాక్టర్ పార్థసారథి గారిని మల్లప్పన్న గారి నాయకత్వంలో గెలిపించుకోవాలని చెప్పి కూడా ఆ హక్కు ప్రతి ఒక్క జన సైనికుడు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా వాళ్ళని అడగాల్సింది, వాళ్ళు కళ్ళుబుల్లి మాటలు చెప్తా ఉన్నారు. దయచేసి సభాముఖంగా ఆదోని నియోజకవర్గ ప్రజలను రెండు చేతులు జోడించి అడుగుతా ఉన్నాను. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మరి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు గారు కానీ ఒక మాట అన్నారు, ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇల్లు ఇస్తామని చెప్పి. మరి అయ్యా ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, మీ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కానీ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు కానీ వైసీపీ నాయకులకి ఒకటే నినాదంగా ఇద్దాం. ఆదోని నియోజకవర్గంలో మల్లప్పన్న గారి నాయకత్వంలో డాక్టర్ పార్థసారథి గారిని 50,000 మెజారిటీతో గెలిపించుకోవడానికి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ముందుండి ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకంటున్నానంటే ఈరోజు ప్రజలకి ఒక జనసేన పార్టీ నాయకుడిగా, జనసేన పార్టీ సభ్యుడిగా ఈరోజు మేము హామీ ఇస్తా ఉన్నాం. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో 4.5 సంవత్సరాలుగా ప్రతిపక్షం 4.5 సంవత్సరాలుగా మల్లప్పన్న గారి నాయకత్వంలో ఆయన పిలుపునందుకొని వైసీపీ ప్రభుత్వం ప్రజలు చేస్తున్నటువంటి దుర్మార్గాల అన్యాయాల్ని అడ్డుండి ఎదుర్కొని ప్రజలకు అండగా నిలబడింది జనసేన. మరి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం, ఈ రోజు డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించుకుంటే మీకు అభివృద్ధి చేసే బాధ్యత ఇన్ఛార్జి మా నాయకుడు మల్లప్పన్న గారు కూడా తీసుకుంటారని విషయాన్ని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, డాక్టర్ పార్థసారథి గారు మన నియోజకవర్గం కాదు, మరి ఎట్లా అయినా గెలిపించుకోవాలని చెప్పి. నేను జన సైనికులు కానీ ఆదోని నియోజకవర్గ ప్రజలు కానీ ఒకటి అడుగుతా ఉన్నా, దయచేసి మా నాయకుడు ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించుకుంటాం. మీ అభివృద్ధి మల్లప్పన్న గారు చూసుకుంటారు. మీకు గడపకు ఏ కష్టం రాకుండా ఆ బాధ్యతను కూడా మల్లప్పన్న గారు తీసుకుంటారనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పాత్రగా పోషించి ఆదోని నియోజకవర్గంలో కూడా 4.5 ఏళ్లుగా ఎన్నో సమస్యల పైన పోరాడాం. ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల పైన పోరాడాం. అన్నిటి కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేశాం, సేవా కార్యక్రమాలు చేశాం. మరి ఈ రోజు నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నాను, ఒకటే లక్ష్యం, ఆదోని నియోజకవర్గంలో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడమే లక్ష్యంగా ప్రతి జన సైనికుడు కూడా తీసుకోవాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే, నేను ప్రత్యేకించి జన సైనికులకి ఒక్క విషయాన్ని తెలియజేస్తున్నా. జన సైనికులు ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు. మల్లప్పన్న గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు ఈ 40 రోజులు పని చేద్దాం, డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించుకుందాం. మీకు ఏ కష్టం వచ్చినా ఆ బాధ్యత మల్లప్పన్న గారు వహిస్తారు. మీకు అండగా మల్లప్పన్న గారు నిలబడతారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆదోని నియోజకవర్గంలో వైసీపీ కోటలు బద్దలయ్యేలా ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి సగర్వంగా నియోజకవర్గంలో తిరుగుదాం. వైసీపీని నియోజకవర్గంలో చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా కష్టపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా.